ఒక మాట అటు ఇటైనా తెలుగుదేశం పార్టీతోనే పొత్తు, జగన్ ప్రభుత్వం మళ్లీ రాకూడదు. ఈ పొత్తు స్థానిక సంస్థల్లోనూ కొనసాగుతుంది. రాజోలు, రాజానగరంలో జనసేన పోటీ. నాపై ఒత్తిడితోనే ప్రకటిస్తున్న పొత్తు ధర్మం తెలుగు తెలుగుదేశం పార్టీ పాటించాల్సింది. అనుభవజ్ఞులు ఒక మాట అన్నా పట్టించుకోకూడదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్తున్నటువంటి మాట. పొత్తులో ఒక మాట అటున్నా ఇటున్నా తెలుగుదేశం పార్టీతోనే కలిసి ముందుకెళ్తాం. రాబోయేది తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వమే. ఎన్ని విపత్కర పరిస్థితులు ఎదురైనా రెండు వేల ఇరవై నాలుగులో జగన్ ప్రభుత్వం కనిపించకూడదు. ఈ పొత్తు శాసనసభ ఎన్నికలకే పరిమితం కావడం లేదు. పంచాయతీల నుంచి కార్పొరేషన్ ఎన్నికల వరకు తెలుగుదేశం పార్టీతోనే పొత్తు కొనసాగుతుంది. ఆ ఎన్నికల్లో మూడో వంతు సీట్లు మనం తీసుకోబోతున్నాం. అలా అయితేనే ఓట్ల బదలాయింపు ఉంటుంది. ఇప్పటికే ఈ విషయంపై మేము మాట్లాడుకున్నాం అని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటించారు. ఈ పొత్తుతో తెలుగుదేశం పార్టీ మరింత బలపడుతుందని, జనసేన గ్రామస్థాయి వరకు నిర్మాణం అవుతుందని పేర్కొన్నారు. పొత్తు ధర్మంలో భాగంగా తెలుగుదేశం పార్టీ అధినేత ముందే రెండు సీట్లు ప్రకటించకుండా ఉండాల్సిందని పేర్కొంటుంటే ఆ కొన్నిసార్లు అలాంటి స్థాయి నాయకుల నుంచి ఒక మాట వచ్చేస్తుందని సర్దుకు వెళ్లాలని జనసేన శ్రేణులకు ఉద్బోధించారు. ఆయనకున్న ఒత్తిడితో రెండు స్థానాలు చంద్రబాబు ప్రకటించారని, అలాగే అలాగే తనపై ఉన్న ఒత్తిడితో ఇలా ఇవన్నీ కూడా జరుగుతాయి కాబట్టి సర్దుకుపోవాలి, మొత్తం మీద వైఎస్ఆర్సీపీని పార్టీని గద్దె దింపడమే లక్ష్యంగా ముందుకెళ్లాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు చూసుకోవచ్చు. పార్టీ శ్రేణులతో జరిగిన సమావేశం.